హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో అయితే మా పాపలకి నేను తీసుకున్న వెండి పట్టీల గురించి చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ఇవైతే వెండి పట్టీలండి, పిల్లలకి తీసుకున్నాను. పాతవి వేసి తీసుకున్నానండి, పాత పట్టీలు వేసి కొత్తవి అయితే తీసుకున్నాను. పాప పుట్టినరోజు వస్తుందని పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి ఇద్దరికి ఇయర్కి ఒకసారి తీసుకుంటానండి. పుట్టిన చిన్న అమ్మాయి పుట్టినరోజు అప్పుడు ఇద్దరికి తీసుకుంటాను. సేమ్ ఒకే పట్టీలు తీసుకుంటానండి. పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అందుకని ముందు మూవీలు తీసుకున్నాను అనుకున్నాను. కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అవి ఊడిపోతూ ఉంటాయని ఇవైతే తీసుకున్నానండి. ఇవైతే సన్నగా కొంచెం ఏదో కడ్డీ వచ్చినట్టు మధ్యలో చిన్న చిన్న సింబల్స్తో మువ్వలు వచ్చున్నాయండి. బాగున్నాయి. పెద్ద అమ్మాయికి కూడా ఇలాగే తీసుకున్నానండి. ఇప్పుడైతే తులం బాగా రేటు పెరిగిందండి, ఎనిమిది వందల యాభై రూపాయలు అంట వెండి. బాగా కాస్ట్ ఎక్కువగా ఉందండి వెండి కూడా. పెద్ద అమ్మాయికి కూడా తీసుకున్నాను. చూడండి, సేమ్ ఒకేలాగా ఉంటాయి. అవి కూడా చూద్దురు. అవైతే ఇవైతే కొంచెం కడ్డీగా కొంచెం మువ్వు వచ్చి కొంచెం చూడడానికి బాగున్నాయని తీసుకున్నాను. మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నానండి. పెద్ద అమ్మాయికి కూడా తీసుకున్నాను. చూడండి, అవి కూడా సేమ్ ఒకేలాగా ఉన్నాయి. మా పెద్ద చిన్న అమ్మాయికి టెన్ ఇయర్స్ అండి, అందుకని ఎనిమిదిన్నర సైజ్ ఎనిమిది తొమ్మిది సైజ్ తీసుకున్నాను. పెద్ద అమ్మాయికి టెన్ పది తొమ్మిదిన్నర సైజ్ తీసుకున్నానండి. అవైతే సరిపోతాయని తీసుకున్నాను. బాగా వెండి కాస్ట్ ఎక్కువగా ఉందండి బాగా. ఇలా అయితే ఉన్నాయండి, ఇద్దరు సేమ్ ఒకేలాగే ఉంటాయి. ఎప్పుడు తెచ్చినా ఒకేలాగా తీసుకొస్తాము. అయితే చూడండి, చిన్నమ్మాయి పట్టీలు యాభై రెండు పాయింట్ ఆరు వందల ఎనభై తులాలండి, ఐదు వేల మూడు వందలు అయ్యింది. పాత ఏమో యాభై మూడు పాయింట్ ఆరు వందల పది మూడు వేల ఆరు వందలకు వచ్చినాయండి. మొత్తం బాగా పదిహేను పదిహేడు వందలు మేము ఇవ్వాల్సి వచ్చింది. అలాగే చిన్న అమ్మాయి పెద్ద అమ్మాయికి కూడా తీసుకున్నాము. పెద్ద అమ్మాయికి అయితే ఐదు వేల ఎనిమిది వందలు అయినాయి. తర్వాత పాత ఏమో మూడు వేల ఏడు వందలకి తీసుకున్నాము. అలాగే మూడు రెండు వేల ఒక్క వంద ఇవ్వాల్సి వచ్చిందండి. ఇలా అయితే అమౌంట్ పెట్టి తీసుకున్నాము. వెండి కూడా కాస్ట్ పెరిగిందండి. ఇయర్కి ఒకసారి అయితే పిల్లలకి తప్పదు కదా, కాళ్ళకి పట్టీలు ఉంటే ఆడపిల్లలకి బాగుండిద్ది కదా, ఇంట్లో తిరుగుతుంటే లక్ష్మీదేవి తిరిగినట్టు ఉండిద్ది కదా. అందుకని పిల్లలకి ప్రతి సంవత్సరం మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. జాగ్రత్తగానే వాడతారులేండి పిల్లలు. ఇవే తీసుకున్నాను, బాగున్నాయి కదా. వెండి తీసుకోవాలన్నా కూడా రేట్లకి చాలా ఇబ్బంది అయిపోతుందండి, బాగా కాస్ట్ పెరిగిపోవడం వల్ల. బాగున్నాయి కదా డిజైను. ఈ డిజైన్ నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. బాయ్ అండి.